B K S Telugu news.
Siripati Venu, బేడ బుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పని అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత నలభై సంవత్సరంలో హుజురాబాదు ఇరవై మూడో వార్డులో మేము బేడబుడగ జంగాలం నివసిస్తున్నాం. ఈ నలభై సంవత్సరాల నుండి హుజురాబాదు బేడబుడగ జంగాల కాలనీలో నలభై సంవత్సరాల నుంచి ప్రజాపాలనగా వారు ఎవరైనా ప్రతినిధులు తట్టెడు మట్టి కూడా పోసిన సందర్భం లేదు. ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు భారీ వర్షాలు వచ్చేట వచ్చినప్పుడు మాత్రమే అధికారులైనా ఈ ప్రాంత నాయకులైనా వచ్చి నాలుగు ఫోటోలు నాలుగు వీడియోలు తీసుకొని వెళ్ళిపోవడమే ఉంది తప్ప కనీసం ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేదు. ఇది ఇదే విషయాన్ని గత వర్షాకాలంలో భారీ వర్షాలు రావడంతో ఆ వర్షాకాలంలో మా బేడబుడి సంఘాల ఇళ్లలో బీ డ్రైనేజీ లేక సీసీ రోడ్లు లేక ఇళ్లలో నీరు నీరు చేరి అక్కడ ఉన్న నిత్యావసరాలైన కప్పుకునే దుప్పట్లు బట్టలు అన్నీ తడిసిపోయి ఎంతో ఎంతో నష్టం జరిగిందని నేను ఆనాడు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినా. ఆనాడు వెంటనే హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారు వచ్చి ఆ ప్రాంతాన్ని సందర్శించి వెంటనే కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారికి పిలిచి ఈ ప్రాంతం అభివృద్ధి పైన ఎస్టిమేషన్ వేసి ఇవ్వాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. కానీ ఇప్పటికీ ఆరు నెలలు అవుతున్నా కూడా కమిషనర్ గారు ఆ పా ఆ ప్రాంత అభివృద్ధి పైన ఎస్టిమేషన్ వేయలేదని మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మేము కమిషనర్ దగ్గరికి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ప్రాంతం అభివృద్ధి చెందలేదు, మా అభివృద్ధి పైన ఆనాడు ప్రణవ్ బాబు గారు ఈ రకంగా చెప్పిన వెంటనే వేస్తున్నారు, ఇంతవరకు ఎందుకు వేయలేదని మేము అడగడం జరిగింది. కానీ కమిషనర్ గారు మొన్న హుజురాబాద్ మున్సిపాలిటీ పరిధికి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు మంజూరైనాయని మనము సోషల్ మీడియాలలో ప్రభుత్వం విడుదల చేసింది. కాబట్టి మేము వెంటనే కమిషనర్ గారి దగ్గరికి పోయి, సార్ ఇప్పుడైనా ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి, ఇస్తే మా ప్రాంతం అభివృద్ధి పైన ప్రతినిధులైనా అధికారులైనా స్పందిస్తారు, మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని తన దగ్గరికి పోయినందుకు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీరు ఇంకొకసారి వస్తే మీ పైన పోలీస్ కేసు పెట్టి జైల్లో పంపిస్తానని కమిషనర్ గారు అనడం జరిగింది. గెట్అవుట్ అంటూ మమ్మల్ని నానా రకాలుగా అవమానపరిచారు. ఎందుకు ఈ రకంగా మీరు మా పైన కోపం దాడి చేస్తున్నారని మేము ప్రశ్నిస్తే ఆయన సీరియస్గా ఆ మున్సిపల్ మున్సిపల్ సిబ్బందిని పిలిచి వీరిని ఎప్పుడైనా మున్సిపల్ ఆఫీసు వద్దకు రావద్దని ఆదేశాలు ఆ సిబ్బందికి ఆదేశాలు జారీ చేసడం అయింది. కాబట్టి మాకు అవమానంగా ఫీల్ అయ్యి మా ప్రాంత అభివృద్ధి పైన మేము నానా రకాలుగా పోరాటం చేస్తున్నాం. మున్సిపల్ మున్సిపల్ పరిధికి పెద్ద దిక్కైన కమిషనర్ గారే ఇట్లా అంటే మేము మా బాధలు ఎవరికి చెప్పుకోవాలన్న ఉద్దేశంతో ఆయన పైన మేము మొన్న పన్నెండు తారీఖు నాడు హుజురాబాద్ డివిజన్ అధికారి ఆర్డీఓ గారికి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా పైన మా మా పైన దురుసుగా ప్రవర్తిస్తూ మమ్మల్ని అవమానానికి గురి చేసిండు అని మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా కమిషనర్ గారి పైన ఏం చర్యలు తీసుకోలేదని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా తదుపరి కలెక్టర్ గారి దగ్గరికి కూడా, కరీంనగర్ జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా తనకు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఇంతవరకు కమిషనర్ గారి పైన ఏం చర్యలు తీసుకోలేదని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాం. భారీ వర్షాలు ఉన్నప్పుడు మాత్రమే అధికారులైనా చూడండి, మా మా ప్రాంతం అభివృద్ధి ఎట్లున్నదో చూడండి ఒకసారి. ఎంత ఇంత ఇంత దారుణమైన పరిస్థితుల్లో మేము ఉంటే కనీసం ఏ ఒక్క అధికారి కూడా మా ప్రాంత అభివృద్ధి పైన దృష్టి పెట్టకపోగా అభివృద్ధి చేయమని అడిగితే మమ్మల్ని కించపరుస్తూ అవమానపరుస్తూ నానా రకాలుగా పోలీసు పోలీస్ కేసు పెట్టి అరెస్టు చేస్తామని మమ్మల్ని బెదిరియడం ఇది ఎంతవరకు కమిషనర్ గారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాబట్టి మమ్మల్ని అవమానపరిచి, మమ్మల్ని దూషించి అవమానపరిచి మా పైన పోలీస్ కేసు పెడతాని బెదిరించిన కమిషనర్ గారిని వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలని జిల్లా జిల్లా కలెక్టర్ గారికి కానీ హుజురాబాద్ డివిజన్ ఆర్డీఓ గారికి కానీ మేము విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా లేని పక్షంలో ఈ వారం రోజులలో హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తా మేము దిగ్బంధం చేస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మున్సిపల్ మున్సిపల్ ఆఫీసు ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.